అదొకటి ఇదొకటి ఎక్కలేదు ఆర్కు. అందుకని అన్నాం ఆ సగం సగం చదవకండి రా కథ.
సగం సగం ఎవడు చదివాడో నేను చూపిస్తాను కదరా, చూడురా.
ఎన్నెన్ని ఎక్కాయో కూడా మనం చూడాలిగా లాస్ట్ వరకు.
జాతిలోనివి రెండేసి చొప్పున గొర్రె చూడు, రెండేసి చొప్పున.
నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. నా ఛానల్ చూసేవాళ్ళు చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా ఆల్ అనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయకపోవడం వల్ల నోటిఫికేషన్ ఇద్దరికి మాత్రమే వెళ్తుంది. ప్లీజ్ గమనించగలరు అని భావిస్తున్నాను. అయితే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మీకు ఈ ఫోటోలో చూపిస్తున్న వ్యక్తి బైబిల్ని ఎలాగైనా సరే ఒక స్థాయికి తీసుకురావాలన్న ఆతృతతో చాలా ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. సరే, ఆ ప్రయత్నం పక్కన పెడితే ఒక వ్యక్తి ఇతను చేసిన కామెంట్కి ఇతను వీడియో పెట్టాడు. జలప్రలయం వచ్చిన తర్వాత నోవాహు కొన్ని జంతువుల్ని దాన బలి దహన బలి చేస్తారనమాట. దహన బలిలో కొన్ని జంతువుల్ని చేసేస్తే మిగతా జంతువులు ఉనికి మిగులుతాయి. కానీ దహన బలి చేసేసిన జంతువులు ఉనికి ఎలా ప్రారంభమైంది, కొన్ని చచ్చిపోతాయి కదా అనేది కామెంట్ పెట్టాడు. ఈయన్ని దానికోసం ఒక వీడియో చేసి కవర్ చేశాడనమాట. మరి ఎలా కవర్ చేశాడో ఒకసారి చూద్దాం. ఆ కవరింగ్కి మనం దీటైన సమాధానం చెప్పాలిగా. అంటే ఆడ ఉన్నది ఒకటి, ఈ కవరింగ్ చేస్తూ ఈ చింతపప్పు చేసే వీడియో ఒకటి అనమాట. చూడండి ఒకసారి.
బత్తాయిల ప్రశ్నలు రసం పిండే సమాధానాలకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు కొంతమంది మన బత్తాయి గాళ్ళు మొన్న మనం పెట్టిన వీడియో ఉంది చూసారు, నోవా ప్రళయం గురించి కక్కున్నారు. అలా కక్కున్న తర్వాత వచ్చిన కొన్ని కామెంట్లు మీ ముందు చూపిస్తాను, ఒకసారి చూడండి. కామెంట్ నెంబర్ వన్ ఒకసారి చూసే. ప్రళయం అయిపోగానే తీసుకున్న ప్రతి రెండు జంతువుల్లో ఒకదాన్ని యెహోవాకు బలిచ్చాడు కదా, మరి వాటి సృష్టి ఎలా జరిగింది అంటావు? చూసారా, ప్రళయం జరిగిపోగానే ఆ బలిచ్చాడని ఉంది కదా మీ బైబిల్లో నోవహు, మరి ఆ బలి అయిపోయింది కదా, మరి కొన్ని జంతువులు బలిచ్చేసాడు కదా, మరి బలిస్తే ఆ జంతువులు లేనట్టే కదా, మరి ఆ జంతువులు ఉనికి ఆ తర్వాత తరాల్లో ఎలా సాగింది అనేది అయ్యగారి పెద్ద డౌట్ అనుమానం. ఈ అయ్యగారు ఆరో అధ్యాయానికి అలుపొచ్చి అరబుర్ర పడుకొని ఉంటది, అందుకని ఏడో అధ్యాయం సరిగ్గా చదవలేదన్నమాట. ఇక్కడ నోవహు బలిచ్చింది ఏంటి, ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదవండి ఒకసారి. అప్పుడు నో
ఏ అధ్యాయం చదవాలో నేను చూపిస్తాను కదా నాయనా. నువ్వు చెప్పిన దొంగ మాటలకి నేను చెప్పే నిజమైన మాటలకి ఎంత తేడా ఉందో నేను చూపిస్తాను కదా నాయనా. గొర్రెతలకాయ చూడమ్మా.
యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దాన బలి అర్పించెను. చూసావా, పవిత్ర పశువులు పవిత్ర పక్షులు దాన బలి అర్పించాడు. మరి పవిత్ర పశువులు పవిత్ర జంతువులు అదొకటి ఇదొకటి ఎక్కలేదు ఆర్కు. అందుకని అన్నాం ఆ సగం సగం చదవకండిరా, కథ పూర్తిగా చదివి సావండ్రా.
సగం సగం చదవకండ్రా, పూర్తిగా చదివి సావండ్రా. ఏడేడు ఎక్కాయని చెప్పి చెప్తున్నాడు. అంటే ఏడేడు జాతులు ఎక్కాయి కాబట్టి దాంట్లో రెండో మూడో బలిచ్చి ఉంటాడు, మిగతాయి కూడా బతుకుంటాయి కదా సంతానాన్ని అభివృద్ధి చెందించడానికి అని డైలాగ్ చెప్పాడు అనమాట. కానీ ఎన్నెన్ని ఎక్కాయో కూడా మనం చూడాలిగా. లాస్ట్ వరకు చూడండి, వీడికి బొమ్మ చూపిస్తా.
ఆ ఏడో అధ్యాయం రెండు మూడు వచనాలు ఏముందో ఒకసారి చదవండి. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులు ఏడును, పవిత్రములు కాని జంతువుల్లో ప్రతి జాతి పోతును పెంటును రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును, నీవు భూమి మీ అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకొనుము. అంటే పవిత్ర పక్షులు ఎన్నెన్ని ఎట్టుకోమన్నాడు? ఏడేడు ఎట్టుకోమన్నాడు. మరి మరి ఏడేడు ఎట్టుకుంటే ఏమో అటు రెండు ఇటు రెండు, లేదంటే అటు మూడు ఇటు మూడు బలిచ్చి ఉండొచ్చు, మిగతాయని బతుకుతాయి కదా తర్వాత సంతానాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి. బుర్ర పెట్టి ఆలోచించండి, బుర్ర తక్కువ బత్తాయిల్లారా.
బుర్ర పెట్టి ఆలోచించండిరా, బుర్ర తక్కువ బత్తాయిలారా. ఎవడు బుర్ర పెట్టి ఆలోచించాలో నేను చెప్తాను కదమ్మా. ఏడేడు ఎక్కాయా? మీకు ఒక చిన్న కథ చెప్పి ఆ తర్వాత ఉదాహరణకు అనమాట, ఉదాహరణకు ఒక చిన్న కథ చెప్పి ఆ తర్వాత అసలు మ్యాటర్లోకి వెళ్దాం. ఒక బోట్లో ఐదు మంది ఎక్కారు. ఇక్కడి నుంచి ఇంకో దీవికి ప్రయాణం చేశారు. ఆడ ఇరవై మంది దిగారంట. ఏంది, ఇక్కడ ఎక్కిందేమో ఐదు మంది, ఆడేమో ఇరవై మంది దిగారంట. ఇది ఎక్కడ లాజిక్? బైబిల్ కూడా అంతే, అట్టే చెప్పింది. యెహోవా ఏమో మొదట వచ్చిన పడవ తయారు చేసుకునేటప్పుడు, తయారు చేసుకున్న తర్వాత ఇద్దరిని ఇద్దరిని అంటే రెండు జంతువులు, ఆడది మగది, ఒక జాతిలో రెండు ఆడది మగది ఎక్కించమని చెప్పాడు. ఎక్కిన తర్వాత ప్రళయం అంతా అయిపోయిన తర్వాత ఇరవై దిగినట్టుగా చెప్తున్నాడు. అంటే ఏడేడు దిగాయంట, ఏడేడు ఉన్నాయని చెప్తున్నాడు. మరి విశ్వాసం విశ్వాసం అంటారు కదా గొర్రెల్లారా, ఏది నమ్మి విశ్వాసంతో బైబిల్ దైవ గ్రంథం అని చెప్పాలి చెప్పు? ఏది నమ్మి? ఒకటేమో ఒక దగ్గరేమో ఒక మాట చెప్తాడు, ఇంకో దగ్గరేమో ఇంకో మాట చెప్తాడు. ఏది విశ్వాసం రా? అందుకరా మిమ్మల్ని గొర్రెలు అనేది. పెద్ద గొర్రె. నేను చూపిస్తాను చూడు, నేను చూపిస్తాను చూడరా, నువ్వు గొర్రెవా నేను గొర్రెవా, లేకపోతే నిన్ను కామెంట్ పెట్టిన వాళ్ళు బుర్ర తక్కువ వల్ల నువ్వు బుర్ర తక్కువడివా, నేను చూపిస్తాను చూడు, చూడు మా చూడు.
ఇదిగోమ్మ గొర్రె తలకాయ, నువ్వు చూపించిందానే నేను చూపిస్తున్నానుగా. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులు ఏడును, పవిత్రములు గాని జంతువుల్లో ప్రతి జాతి పోతులు పెంటుయు రెండును, ఆకాశ పక్షుల్లో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడినట్లు నీ యొద్ద ఉంచుకొనుము.
అదే ఇప్పుడు నేను ఆది కాండము ఏడు రెండు మూడు చదివా. మరి దానికి ముందేం చెప్పాడో చూడాలి కదమ్మా. ఏ చూడు, ఓకేనా? చూడమ్మా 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 చింతపప్పు చూడమ్మా. అదో నీవు దాన్ని చెయ్యవలసిన విధానం ఇది. అంటే వాడ వాడ ఎక్కడ తయారు చేయాలో ఇక్కడి నుంచి చెప్పాడన్నమాట. పదిహేను నుంచి నీవు దాన్ని చెయ్యవలసిన విధానం ఇది. ఆ ఓడ మూడు వందల మూరల పొడవును, ఏబది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తుగలదై ఉండవలెను. ఆ తర్వాత చిన్న సోది ఉంటుంది అన్నమాట. ఆ ఓడ కిటికీ ఎలా ఉండాలి అవన్నీ చెప్తే ఇంకొక స్టోరీ అనమాట. తర్వాత నేనే జీవము, ఆ ఓ పెద్ద సోది ఇది మామూలే. తర్వాత అయితే నీతో నా నిబంధన స్థిరపరచుకుందును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యని కోడళ్లను ఆ ఓడలో ప్రవేశించవలెను. తర్వాత.